తొంభై ఎనిమిదవ సంవత్సరంలో నేను ధరణికోట అనే చోట మందిరం ఉంది మంది. ఆ మందిరంలో వాక్యం చెప్తా ఉన్నా. చెప్తుంటే ఒక గూడు రిక్షా తెలుసుగా, గూడు రిక్షా అంటే, ఆ గూడు రిక్షాలో ఒక ఆమెని తీసుకొని వచ్చి ఆ చివరిలో పోర్టుకు, చిన్న పోర్టుకు ఉంటే ధరణికోట మందిరంలో అమరావతి దగ్గర అక్కడ పడుకోబెట్టారు. నేను వాక్యం చెప్తున్నా. వాక్యం అంతా అయిపోయిన తర్వాత ఒక ఆయన వచ్చి, ఏమండా మా వాళ్ళ మనిషిని ఒక ఆమె మా మా మనిషి ఒక ఆమె తీసుకొచ్చాము, ప్రార్థన చేస్తారా అన్నాడు. సరే అని వెళ్ళా. వాళ్ళు పల్లెటూరు వాళ్ళు అటువైపు అమరావతి దగ్గర పొలం పనులు చేసుకునే వాళ్ళు. వెళ్తే ఒంటి మీద ఎముకలకు అతక్కుపోయి ఉంది మాంసం ఒక ఆవిడికి, ఎముకల బొమ్మే, ఎముకల బొమ్మ. ఒక బెడ్షీట్ పరిచి ఆ బెడ్షీట్ మీద పడుకోబెట్టారు. చివరిలో వాక్యం చెప్పేటప్పుడు వచ్చారు వాళ్ళు. ఏమన్నాను, అయ్యా టీబీ టీబీ జబ్బు, బ్లడ్ వామిటింగ్ చేసేస్తుంది, హాస్పిటల్కి తీసుకెళ్తే బతకదని తీసుకెళ్ళిపోమన్నారు. తీసుకెళ్తుంటే ఈ చర్చి వైపు చూపించి ఏడ్చింది. సరే ఏదో ఆశిస్తుందిలేనని చెప్పి తీసుకొచ్చాము, ప్రార్థన చేయమన్నారు. నేను నిజం చెప్తున్నా, ఆ మనిషిని చూస్తే ముఖంలో కానీ చావు కళ, ఎముకలు అతక్కపోయింది మాంసం. సరే ఆమె చూసి నేను మా ప్రార్థన చేయమంటావా అన్న మాట కూడా మాట్లాడాక కళ్ళ నీళ్ళు వదిలింది. వాళ్ళు కూడా పెద్దగా ఏం ఫీల్ అవ్వట్లే, బాధపడట్లే. ఆమె తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఆశ వదులుకున్నట్టున్నారు వాళ్ళు కూడా. ఆమె జల్లుమని కళ్ళు నీళ్ళు వదిలితే నేను అన్నాను, నేను ప్రార్థన చేస్తానమ్మా, ప్రభు కార్యం చేస్తాడు, అద్భుతం చేస్తాడు, నువ్వు కూడా విశ్వాసంతో ప్రార్థన చేసుకో. అట్లాంటి ఆమె అట్లాగా పైసు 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 వస్తుంది. సరే నేను ప్రార్థన చేసి ఆయనతో అన్నాను, కొబ్బరి నూనె తీసుకొచ్చుకున్నారా ప్రార్థన చేసిస్తానంటే అవి తెలియదు వాళ్ళకి. ఇదిగో అక్కడ కొట్టుంటుంది, అక్కడ పోయి తెచ్చుకోపో అని చెప్పా. ఆయన కొబ్బరి నూనె బాటలు తెచ్చేసరికి ఆమె ఆమెకి కొంచెం నేను ఏ ఏమా ప్రభు నమ్ముకున్నారా అట్లాంటి లేదు, సరే ప్రభు కార్యం చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, అది ఇది నాలుగు మాటలు చెప్తా ఉన్నా. ఆయన వచ్చాడు, ప్రార్థన చేసి ఇచ్చిన. నేను అన్నాను యేసు రక్తం అని చెప్పి విశ్వసించి నీళ్ళల్లో ఆమె తాగి నీళ్ళల్లో కొంచెం మూడు డ్రాపులు వేసి అట్లా తాగించండి, ఆమెకు ఒంటికి పోయిండి, తగ్గిపోద్దులు, అద్భుతం చేస్తాడు దేవుడు అని చెప్పి పంపించేశాను. నాకు అప్పుడు సంఘం లేదు, గింగం లేదు, నేను అన్నతో తిరుగుతున్నా. ఆదివారం ఖాళీగా ఉంటే అక్క పంపించింది, వాక్యం చెప్పి రాపో నాయన అని చెప్పి. సరే అయిపోయింది. తర్వాత మరలా నేను ఇంచుమించు ఒక తొమ్మిది పది నెలలు అట్లా ఉంటుంది. మాకు అప్పుడు సంఘం లేదు. ఎప్పుడన్నా ఖాళీ ఉంటే అక్క ఫలానా సంఘానికి వెళ్ళి వాక్యం చెప్పి రాపోయా అని చెప్పేది. అదొక ఛాన్స్ మాకు, బంపర్ ఆఫర్ అనమాట.
చాలా కాలమైంది, ఒక ఇంచుమించు పదకొండు పన్నెండు నెలలు అట్లా అయి ఉంటుంది. మరలా నేను ఆ తర్వాత అదే పదకొండు పన్నెండు నెలల తర్వాత ఇంచుమించుగా నేను ఆ చర్చికి వాక్యం చెప్పడానికి వెళ్ళి అక్క పంపించింది. నేను వాక్యం చెప్ప అంటే మేము లారీకి అమరావతి రోడ్లో దిగి అక్కడ నడిచెళ్ళాలి అక్కడికి ధరణకోటకి. వాక్య సమయానికి వెళ్ళాను, వర్షిప్ జరుగుతూ ఉంది. వర్షిప్ అయిన తర్వాత నేను వాక్యానికి నిలబడి వాక్యం చెప్తుంటే అక్కడ ఒక ఆవిడ నేను వాక్యం చెప్తా మొదలుకొని వాక్యం ప్రారంభించింది మొదలుకొని ఏడుస్తానే ఉంది. నేనేమనుకున్నాను, వాక్యం చెప్తున్నాను కదా, ఈ వాక్యం ఆమెకి ఏ విధంగా గద్దిస్తుందేమో ఏడ్చుకుంటుంది అనుకున్న నా పాటికి నేను వాక్యం చెప్పుకున్నా. వాక్యం ముగించానండి, అందరు లేచి నిలబడండి అన్న, ఒక్క గంతేశం పరిగెత్తుకుంటూ వచ్చి కాళ్ళ మీద పడిపోబోతుంది. నాకు గుండె జల్లు అనింది. నాకు గుండె జల్లు ఎగిరి గంతేసి నేను వెనక్కి రమా ఏంటట్లా అంటే అప్పుడు ఆ కోటేశ్వరమ్మ తల్లి ఆమె ఉంది అక్కడ ఆ ధరణి కోట, ఆమె ఆమె వచ్చి పట్టుకుంది ఆమెని. ఏంటమ్మా అంటే, అయ్యా నేను గుర్తున్నానా అనింది. మనకు రోజుకు ఒక దిక్కు, రోజుకు ఒక ఊరు. సరే సంఘమన్న అయితే మిమ్మల్ని అందరం చూస్తూ ఉంటాను కనుక ఆమె చూస్తున్నానులేమ్మా మర్చిపోతానేంటి అట్లా అనొచ్చు. నాకేమో తెలియకపోయా, నేను బిత్రచూపులు చూస్తున్నా, ఈమేంటి నేనేంటి నాయనో ఇదేంట్రా బాబు అంటే, అయ్యా నేను గుర్తున్నాను నాయనా నేను అంటే ఏడుస్తుంది. ఎవరమ్మా అంటే, అయ్యా ఆ రోజు నా అక్కడ పడుకోబెడితే నువ్వు ప్రార్థన చేసి కొబ్బరి నూనె రాసి కొబ్బరి నూనె ప్రార్థన చేసి ఇచ్చిపోయినావే, అప్పుడు నాకు ఫ్లాష్ అయింది. అయ్య బాబోయ్, ఎముకలకి మాంసం అతుక్కుపోయి, అమ్మా మీరా ఎలా ఉందమ్మా అంతేనయ్యా నువ్వు ప్రార్థన చేసి కొబ్బరి నూనె ఇచ్చిపోయినావు, అది తీసుకెళ్ళి నీళ్ళలో కలుపుకొని తాగాము, ప్రార్థన చేసుకున్నాను నేను కూడా. ఆ రోజు నుంచి రక్తం పడడం ఆగిపోయిందయ్యా, నేను బాగుపడ్డానయ్యా. చూసారా? అవునండి, నా కళ్ళు నమ్మశక్యం కాల కళ్ళు చెమ్మగిల్లేయండి. మా ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాం. నేనే కాదయ్యా, నా మా వాళ్ళు కూడా వచ్చినారు ఆరాధనకి. నాయనా నీ రుణం నా రుణం కాదు తల్లే, దేవుని రుణం అది. ఇదిగో ఇదేంటంటే ఈ మందిరము మన సమస్యలు తీరే, మన సమస్యలు కొట్టివేసే ఆ కేంద్రం ఇది. మనం ఎక్కడికి వెళ్తాం ఇక్కడ కాక. హల్లెలూయా.